ఏం చేస్తున్నాడు చంద్రాపురం ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్నాడు తీసుకోబాబు చంద్రం మొన్న మనం మాట్లాడుకునేటప్పుడు నీ బామ్మది నీతో చెప్పమన్నాడు నేనే మర్చిపోయాను ఏమిటది ఆ ఏం లేదు వాడికి ఎర్రా ఉంగరం మీద మోజు అందుకనే పెళ్లికి ఒక కాసు ఉంగరం చేయించి పెట్టుకున్నాడు చెప్పేదేదో ముందే చెప్పాలి కదా ఇప్పుడు చెప్పి ఎక్కడ చెప్పారయ్యా కాసుకరం అంటే మాట్లాడి వెయ్యి రూపాయలు కట్నం మళ్ళీ కాసుకరం ఏంటి ఆ పోయిందే ఉంది ఓ కాసురమేగా మా వాళ్ళు అడిగింది ఈ వచ్చే జీతాలతో ఓ పూట తింటే ఓ పూట పస్తులు పడుకుంటున్నాం మన బతుకులకు బంగారం కూడానా ఉండవు బోనసులు ఇస్తే తప్పకుండా అలా చేస్తా బాబు జీతాలు ఇస్తే చాలు మూడేళ్ళు ముందు నువ్వు నోరు వచ్చిన నేను దాంట్లో తప్పే ఉంది మనం ఎప్పుడు ఆ ఇంటికి వెళ్ళాం వాళ్ళు ఎప్పుడు మన ఇంటికి రారు ఇప్పుడు వచ్చారు కాబట్టి మనం కట్టాల్సి చెప్పుకుంటున్నాం కట్టాలి చెప్పుకోవటానికి ఏ అంతలా కొట్టుకొచ్చింది ఎందుకు వచ్చేసాను తెలియదా చిన్న విషయాన్ని పట్టించుకోవాలి అవునండి మీకు చిన్న విషయం కట్టుకున్న భార్యకు నలుగురిలోనూ అవమానం జరగడం చాలా చిన్న విషయం ఇందులో పెద్ద అవమానం ఎవరు అదే నేను అడుగుతున్నానండి నలుగురిలోనూ నోట్కి వచ్చినట్టు మాట్లాడటానికి వాళ్ళు ఎవరండి ఏమైనా అంటారా మీరనండి అదే హక్కు మీకొక్కరికే ఉందండి సీత వాళ్ళు మాత్రం కావాలన్నారంట అక్కడ అనుకోకుండా ఏదో మాట వచ్చింది కడుపులో ఉన్నది కాస్త బయటకునేశారు అంటే ఇన్నాళ్లు నా మీద అంత కోపం ఉన్నట్టేగా అర్థం సీత వాళ్ళు తెలుసో తెలియదు ఏదో మాట్లాడారు వాళ్ళు ఏదో తెలియక మాట్లాడితే తెలిసిన మీరున్నారుగా తప్పు అని ఒక మాట అనగలిగారా వాళ్ళనే ధైర్యం లేకపోతే సీత వైరం రాని నాతో రాగలిగారా ఒక యూనియన్ లీడర్ గా వాళ్ళ గౌరవాన్ని హక్కుల్ని కాపాడే బాధ్యత మీకెంతుందో భర్తగా నా గౌరవాన్ని కాపాడే బాధ్యత కూడా మీకు అంత ఉందండి ఆడిటింగ్ అంతా అయిపోయిందా అకౌంట్స్ అంతా చెక్ చేశాను డీటెయిల్స్ చూస్తున్నాను ఐతే బాయ్ మీరేం అనుకోనంటే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి పోయిన సంవత్సరం మన కంపెనీకి ఎంతో నష్టం వచ్చింది దీని కారణం మీ మేనేజర్ రవి యొక్క మిస్మేనేజ్మెంట్ మాత్రమే అకౌంట్స్ లో లేకుండా కంపెనీ డబ్బు ఎంతో ఖర్చు పెట్టినట్టు కనిపిస్తుంది దీన్ని వెంటనే సరిదిద్దుకోకపోతే కంపెనీ పరిస్థితి చాలా ఘోరంగా తయారవుతుంది మీరే ప్లీజ్ టేక్ యూర్ సీట్ ఒక ఓనర్ వర్కర్ ని తన ఎదురుగా ఎప్పుడు కూర్చొనిస్తారో తెలుసా మొట్టమొదటిగా వచ్చినప్పుడు చిట్ట చివరగా పనిలో నుంచి తీసేసేటప్పుడు మిస్టర్ రోవి కంపెనీకి సంబంధించిన డబ్బు వాడారని ఆడిట్ రిపోర్ట్స్ లో తెలుస్తున్నాయి మీకు ప్రొపరేటరీకి ఉన్న బంధుత్వ రీత్యా ఇవన్నీ ఎవరు నా మీద కిట్టని వాళ్ళు పుట్టించిన పొగార్లో ఉండొచ్చు నేను ఎప్పుడు కంపెనీ డబ్బు ఆడుకోలేదు కాకపోతే నాకు చిన్న బ్యాడ్ హ్యాబిట్ ఉంది ఖర్చు పెట్టిన డబ్బు లెక్కలు రాయడం మర్చిపోతుంటాను అందుకని ఆ ఖర్చులన్నీ నా లెక్కల్లోకి వచ్చేస్తుంటాయి మీరు మానేయమంటే మానేస్తాను దాని సడన్ గా తీసిపారేస్తే వర్కర్ల ముందు చాలా చీప్ అయిపోతాను అందుకని మీరు నాకు ఏ పని చెప్పొద్దు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్టు వస్తూ పోతూ ఉంటాను ఆ తర్వాత మెల్లమెల్లగా తగ్గించేస్తాను ఆ తర్వాత రాను మన ఛాంబరు కీర్తిశేషుడు శ్రీ రావు బహదూర్ రంగారావు గారి హయాములో ఎన్నో సమస్యలను పరిష్కారం చేసి చాలా ప్రశాంతంగా కొనసాగించారు వారు పోయిన తర్వాత ఆ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేకపోయినా సమస్యల్ని పెంచుకుంటూ వచ్చాం తీరని ఆ స్థానానికి ఇప్పుడు కీర్తిశేషులు శ్రీరావు బహాదూర్ రంగారావు గారి కుమార్తె విదేశాలకు వెళ్లి వ్యాపార శిక్షణలో పట్టా సంపాదించిన శ్రీమతి సీతాదేవి గారు ఆ స్థానానికి రావడం ఈ ఛాంబర్ ని గౌరవించినట్టుగా మేమందరం భావిస్తూ వీరి హయాంలో ఈ సంస్థ కొత్తదారులు తొక్కి అత్యున్నత స్థానానికి రాగలదని ఆశిస్తున్నాం మావయ్య గారు కంగ్రాచులేషన్స్ అమ్మా అదే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి ప్రెసిడెంట్ గా ఎన్నికైనందుకు థ్యాంక్స్ గారు ఆ సందర్భంగా రేపు అభినంది సభ ఏర్పాటు చేశారు మీరు వస్తానమ్మా కాదండి ఫంక్షన్ కి మీరు అత్తయ్య గారు రావాలి మీరు అత్తయ్య గారు అంటే మేము రావట్లేదా మిమ్మల్ని కూడా పిలవాలా ఉన్నవాళ్ళ పార్టీ కదా మమ్మల్ని పిలుస్తావలేదాన్ని ఉన్నవాళ్ళ పార్టీ కనుక ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ థ్యాంక్ యూ మావయ్య గారు నమస్కారం రాజశేఖర మేనేజింగ్ డైరెక్టర్ స్పిన్నింగ్ వెంకటేష్ ఆటోమొబైల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అవును మన మీరేగా సడన్ గా ఫ్యాక్టరీ మూసేసింది సడన్ గా కాబట్టి ఆ విధవులు ఇప్పుడు తెరమని నా కాలే వెళ్ళపడుతున్నారు తొందరపడి వర్కర్స్ అనకండి సార్ తొందరపడి బాబు నీకు వర్కర్స్ గురించి తెలీదు నేను వర్కర్ నేనండి ఆ మాట నువ్వన్నా మేము ఒప్పుకోం అసలు నువ్వు ఆ వర్కర్స్ లో ఉండాల్సిన అడుగు కాదు బాబు ఈ విషయమే అమ్మాయితో గట్టిగా మాట్లాడాలనుకున్నాను ముందు నువ్వు ఆ వర్కర్స్ యూనియన్ నుంచి బయటకు వచ్చేయాలి మాతో పాటు కొపరేటర్ కావాలి అమ్మాయి ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఈ బిజినెస్ నాలుగు రేట్లు ఎక్కువ సారీ వేరే టాపిక్ ఓకే మీటింగ్ ఏమీ లేదు కి ముందు లైట్ మ్యూజిక్ ఎంటర్టైన్మెంట్ సార్ అదేవిధటి భోజనం చేయకూడదు అవునయా ఆమెను అభినందించడానికి పార్టీ ఏర్పాటు చేశాం మమ్మల్ని అవమానించడానికి వాళ్ళ ఆయన్ని తీసుకొచ్చింది లేదండి తెలియకన్నారు వాళ్ళు అన్నదానికి సమాధానం చెప్పాను ఏంటయ్యా సమాధానం నలుగురితో కూర్చున్నప్పుడు ఎలా ఉండాలో నేర్చుకో ముందు మీరు నలుగురు ముందు మనుషుల గురించి మనుషుల్లో మాట్లాడడం నేర్చుకోండి మీరు పడేసి ఎంగిలి మీద తినే వాళ్ళమా మేము ఆ మాట నిన్న ఏ కార్మికుడు అన్నా అన్నట్టే అవును నిజమే మీరు అన్నది మీకు కావాల్సిన మీరు తిని మిగిలింది మాకు పారేస్తున్నారు కాబట్టి అది ఎంగిలి కూడాడే అది ఎంగిలి మెతుకులే అసలు ఆ మెతుకులు వచ్చింది ఎక్కడి నుంచి పుట్టింది ఎక్కడి నుంచి ఎలా వచ్చాయి ఎప్పుడైనా ఆలోచించారా ఎవరి గురించి మీరు ఇంత హీనంగా మాట్లాడుతున్నారో వాళ్ళు శ్రమ అది మీరు కట్టిన ఈ మేడలు కట్టుకున్న ఈ బట్టలు పెట్టుకున్న ఆభరణాలు తింటున్న తిండి తిరుగుతున్న కారులు ఉంటున్న ఏసీ గదులు మీరు చెమటోటి సంపాదించావా మేము చెమటోడి సంపాదించిన వాటితో మీరు అనుభవిస్తూ మమ్మల్ని హీనంగా మాట్లాడతారా మేం తింటున్నది మీ ఎంగిలి కూడా అయితే మీరు తింటున్నది మా అది కూడా thank <laughs> you